ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరాన్ని ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. దేవుని వాక్యం చదువుకున్న మత్తయి సువార్త 7వ అధ్యాయం 13 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13 వచనం చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. దేవుని వాక్యం చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకుకు, ఆ దారి సంకోచితమై ఉన్నది, దాన్ని కనుగొన్నవారు కొందరే. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇరుకు ద్వారమున ప్రవేశించుడని యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఇక్కడ రెండు ద్వారాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు ద్వారము, రెండు విశాలమైన ద్వారము. ఇరుకు ద్వారము ప్రవేశించుడని యేసుప్రభు చెప్తున్నాడు. నాశనమునకు పోవు ద్వారము, నాశనం పోవు ద్వారము ఎడల్పుగాను ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకోచితమై ఉన్నది, దాన్ని కనుగొన్నవారు కొందరే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ఈ భూలోకములో జీవించినప్పుడు ఆయన పరిచర్య 30 సంవత్సరం నుంచి పరిచర్య చేశాడు. ఆ పరిచర్య చేసినప్పుడు యేసు ప్రభు వెంబడించిన వాళ్ళు వందలు, వేలు, లక్షల మంది వెంబడించారు. కానీ యేసు ప్రభు దృష్టిలో వందలు ఉన్నారు, వేలు ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా యేసు ప్రభుని అనేకులు లక్షలను వెంబడించారు. కానీ ఆఖరికి 12 మంది తేలేరు. ఆఖరికి దాంట్లో 12 మందిలో ఒకరు ఇస్కరియోతు యూదా. ఈరోజు నేను చెప్తున్నా, దేవుడు నమ్ముకుంటే, యేసు క్రీస్తు నమ్ముకుంటే ఇరుకు ద్వారము చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఆ రాజ్యములో మనము ప్రవేశిస్తే కొద్దిగా కష్టం ఉంటుంది. కష్టం లేకుండా ఏది రాదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ మా మత్తయి సువార్త 16వ అధ్యాయము ఒకసారి చదువుదాం. 16:24 నుంచి చదువుకుందాం. 16 అధ్యాయం మత్తయి సువార్త 24, 25 వచనం చదువుకుందాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకున్నవాడు దానిని పోగొట్టుకునను. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకునను. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకునినా తన ప్రాణము పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుష్యుడు, ఇక్కడ దేవుని వాక్యము, ఒక మనుష్యుడు లోకమంతా సంపాదించి తన ప్రాణము పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనం? ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, ఒక మనుషుడు తన ప్రాణము ప్రతిగా నేమి ఇవ్వగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చెను. ఎవరి క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చెను. ఇక్కడ నిలిచి ఉన్న వారు కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యములో వచ్చుట చూచే వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఇక్కడ దేవుని వాక్యము మీరు వాక్యము ధ్యానించు కొలది పరిశుద్ధాత్ముడు ఇరుకు ద్వారము ప్రవేశించుడి. విశాలమైన ద్వారము, ఆ ద్వారము అనేకులు ప్రవేశిస్తారు. ఎవరికి చెప్పక్కర్లేదు ఆ ద్వారంలోనే సువార్త, ఎందుకంటే ఆ ద్వారంలోనే అనేకులు ఉన్నారు. కానీ ఇరుకు ద్వారము ప్రవేశించేవారు కొందరే, వారు కనుగొన్నవారు కొందరే ఉన్నారు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే నింపబడతామో, పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నింపబడతామో, ఆ పరిశుద్ధాత్ముడు మనకి బయలుపరుస్తాడు. ఏ ద్వారంలో ఉన్నాం? విశాలమైన ద్వారము. ఉదాహరణ నేను చెప్తున్నా, విశాలమైన ద్వారము అనేకులు ఉన్నారు. ఇక్కడ దేవుని వాక్యం ఏడు సెలవిస్తుంది? ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? లోకమంతా నువ్వు కోట్లు కోట్లు సంపాదించు, కానీ తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము? ఈరోజు మన జీవితాల్లో ఈ లోకములోని ఉన్న వాటి మీద మనసు ఉంచి, ఈ లోకములో ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపుటము. ఇది తండ్రి రాజ్యములో చేరలేము. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మని మీరు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు, ఇరుకైన ద్వారం అంటే యేసు క్రీస్తు నమ్ముకుంటే, ఇక్కడ ప్రభు ఏడు చెప్పాడు? యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రతి దినము సిలువ మోయాలి మనం. సిలువ అంటే కష్టాలు, అవమానాలు. యేసుప్రభుకి వచ్చింది కదా. సర్వోన్నతుడైన దేవుడైన, మహోన్నతుడైన దేవుడైన, రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన.
ఆ రాజులకి రాజు, ప్రభువులకి ప్రభు, సర్వోన్నతుడైన దేవుడు, ఆయనకే శ్రమ వచ్చింది, మనకి రావా? వస్తుంది. కానీ పరిశుద్ధాత్మతోని నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే పొందుకుంటామో ఆ పరలోక రాజ్యము ఈ భూలోకములో మనము అనుభవిస్తాము. ఆ ఇరుకైన ద్వారము ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ శక్తితో మనం పొందుకుంటామో ఈ ద్వారాని కోసం దేవుడు బయలుపరుస్తాడు. ఇరుకైన ద్వారము కష్టంగా ఉంటుంది, కానీ ఒక్కసారి ఆ రాజ్యము శాశ్వతమైన రాజ్యం అది. ఆ రాజ్యము మన కోసం, మన ప్రభు మన కోసము ఆ బంగారు వీధుల్లో ఆ బంగారు ఇల్లు కట్టడానికి వెళ్ళాడు ఆయన. ఈరోజు ఆ బంగారు వీధులు, ఆ బంగార పట్నము, ఆ పట్నము మన కోసము బంగారంతో కట్టిస్తున్నాడు ఇల్లు. ఈరోజు మన కోసం ఆ రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఆయనే నీతిమంతుడు. అక్కడ ఏడుపు దుఃఖము ఉండదు. అక్కడ ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటాం. ఆ రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఆ రాజ్యము కొరకు మనము ఈ భూలోకములో ఉన్నప్పుడే ఆయన కోసము శ్రమ పొందాలా, ఆయన కోసం, నా ప్రభు కోసము నేను జీవించాలా. ఈరోజు మన జీవితాల్లో ఎన్ని కోట్లు ఒక మనుష్యుడు లోకమంతను సంపాదించినా ఏది దిగంబరిగా వచ్చాము ఈ భూలోకానికి, దిగంబరిగా వెళ్ళాల. ఎవలైనా ఈ భూలోకంలో పుట్టిన ప్రతి మనిషి మరణము నుంచి ఎవరు తప్పించుకోలేరు. కానీ యేసుక్రీస్తు మనకి ఈ మరణాన్ని యేసయ్య జయించాడు. అందుకనే ఈ ఇరుకు ద్వారము కొంతమందే కనుగొంటారు. ఇరుకు ద్వారం ఎలాగుంటుంది అంటే కష్టంగా ఉంటుంది. మీరు గమనించాలి. మీరు ఏదైనా ఫ్రీగా వచ్చేది అంత వాల్యూ ఉండదు, కానీ డబ్బులిచ్చి కొనుక్కునేదే వాల్యూ. డబ్బులిచ్చి కొనుక్కునేదే వాల్యూ. నేను ఒకటే చెప్తున్నా, మన ప్రభువు పరిశుద్ధుడు.
ఆ పరిశుద్ధుడు మన ప్రభువు ఆ ఇరుకైన ద్వారము గుండా యేసయ్య ఈ భూలోకములో ఉన్నప్పుడు ఏళన చేశారు యేసు ప్రభువుని. నిందలు పొందాడు యేసు ప్రభు. ఆయన దేవుని కుమారుడే కదా, ఏదైనా తప్పు చేశాడా? అవమానాలు పొందాడు యేసు ప్రభు. మన కోసము ఆఖరికి ఆ సిలువలో మన పాపం, ఆయన ఏ పాపం చేయలేదే, పాపం చేశాడా ప్రభు? ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నాలో పాపముందని ఎవలైనా మీరు నిరూపించగలరని ఈ భూలోకానికి సవాలేశాడు యేసు ప్రభు. నాలో పాపం ఉందని ఎవలైనా నిరూపించగలరా అని భూలోకానికి సవాలేశాడు. యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప తండ్రి రాజ్యములో ఎవరు ప్రవేశించలేరు. యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు దగ్గరికి మనం వెళ్ళాలంటే యేసు ద్వారా మనం వెళ్ళగలుగుతాము. క్రైస్తవు మతము మతం కాదు ఇది. మతాలు మనుషులు పెట్టుకున్నారు, కులాలు మనుషులు పెట్టుకుంది, మతము మనుషులు పెట్టుకుంది. ఒక మార్గం ఇది, యేసయ్య మార్గం. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఆ ఇరుకైన ప్రవేశానికి యేసే మార్గం. ఆ మార్గములో ప్రవేశించాలంటే యేసు యందు విశ్వాసం ఉంచాలా. యేసు యందు విశ్వాసం ఎప్పుడైతే ఉంచుతామో అప్పటి నుంచే మనకి ప్రారంభం అవుతుంది. ఏ ప్రారంభం? యేసు ప్రభు నమ్ముకుంటే అప్పటి నుంచే పరీక్షలు ప్రారంభం అవుతాయి. ఎప్పుడైతే ఆ పరీక్షల్లో గెలుస్తామో, నిత్య జీవం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు, నేను ఒకటే చెప్తున్నాను, మీరు అక్కడ ప్రయాసపడి భారము సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నా కాడి సులువుగానే ఉంటుందంట. దేవుడు సాత్వికుడు అయినా. ఒకసారి చూద్దాం, మత్తయి సువార్త 11:28 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 11:28.
హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మత్తయి సువార్త 11:28. ప్రయాసపడి భారము మోసుకుంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునుడి. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకుని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలా అనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది. హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్నాను, యేసు క్రీస్తు నమ్ముకుంటే నిందలు వస్తాయి, యేసు క్రీస్తు నమ్ముకుంటే కష్టాలు వస్తాయి, యేసు క్రీస్తు నమ్ముకుంటే అవమానాలు వస్తాయి, యేసు క్రీస్తు నమ్ముకుంటే మనం పాలి భాగస్తులు అవ్వాలి కదా. యేసు క్రీస్తులో మనము పాలి భాగస్తులు అవ్వాలి. మనం యేసుక్రీస్తు నిందలు వచ్చాయి కదా, యేసుక్రీస్తుకి అవమానాలు వచ్చాయి కదా, యేసుక్రీస్తుకి భూలోకములో జీవించినప్పుడు మరి అనేక నిందలు అవమానాలు ఇవన్నీ వచ్చాయి కదా. ఆయన దేవుని కుమారుడే కదా, సర్వోన్నతుడైన దేవుడు ఆయన, మహోన్నతుడైన దేవుడు ఆయన, రాజులకి రాజు, ప్రభులకి ప్రభు ఆయన. మరి ఆయనకు వచ్చినప్పుడు మనకు రావా? కానీ వస్తాయి. కానీ ఈ అన్నిట్లో నుంచి విజయము మన భారం ఆయన మీద వేయాలి, అంతే. ఆయన మీద వేయాలంటే నువ్వేది పొందుకోవాలా? దేవుని ఆత్మశక్తితో నువ్వు పొందుకున్నప్పుడు, దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటామో, దేవుడు పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నువ్వు నీలోకి వస్తాడో, నిన్ను పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మలో అగ్నితో బాప్తిస్మిస్తున్నాడో, ఎప్పుడైతే అది నువ్వు తీసుకుంటావో, దేవుని ఆత్మతో నువ్వు ఎప్పుడైతే నింపబడతావో, దేనికైనా రెడీగా ఉంటాం మనం. శ్రమైన, అవమానమైన, కష్టమైన ఈ భారమంతా యేసుప్రభు మీద వేస్తాం. ఆయన కాడి సులువుగాను, దేవుని వాక్యం ఏంటి? నా కాడి సులువుగాను నా భారం తేలికగా ఉన్నది.
నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునుడి. ప్రభు దగ్గర నేర్చుకోవాలి మనము. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తాడో, నా భారమంతా యేసయ్య మీద వేసాను, నా కష్టమంతా యేసయ్య మీద వేసాను, నా నష్టాలన్నీ యేసు మీద వేసాను. నేను మోయట్లే. నా పాపం యేసుప్రభు మోసాడు, నా శాపం యేసుప్రభు మోసాడు, నా దరిద్రంతా యేసుప్రభు మోసాడు. ఆయన యందు నేను విశ్వాసం ఉంచాను. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు సింపుల్గా అయిపోతుంది. ఇరుకు ద్వారంలో ప్రవేశించాలంటే సింపుల్గా ప్రవేశించేస్తాం. ఎందుకంటే దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నింపబడతామో ఇంకా మన భారాలు మనం మోయము, మన కాడి మనం మోయము, యేసు ప్రభు మీద వేస్తాం. ఎందుకంటే నా కోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. ఆయనకి అవమానాలు వచ్చాయి కదా, నాకు కూడా వస్తాయి, సహించాల. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు నువ్వు దేనికి కూడా కంగారు పడవు. ఎందుకంటే ఆ పరలోక రాజ్యం ఇక్కడ అనుభవిస్తున్నాం. దేవుని రాజ్యము ఈ భూలోకములో మనం అనుభవిస్తున్నాం. దేవునితో ఆ అనుబంధము, ఆ సంబంధము ఇక్కడ అనుభవిస్తున్నాము. ఇరుకు ద్వారములో ప్రవేశిస్తున్నాం. ఎందుకంటే ఆయన చూసుకుంటాడు, ఆయన నడిపిస్తాడు మనల్ని. ఎంతవరకు? ఆఖరి శ్వాస వరకు. మొదటిగా క్రైస్తవులు ఎంతోమంది పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిగా ఆత్మానుసారంగా నడుచుకుంటున్నారు, కానీ ముగింపులోని శరీరానుసారంగా ముగిస్తున్నారు. చాలా దారుణం అది. ఈరోజు నేను చెప్తున్నాను, మొదట్లో ఉండే విశ్వాసం లేదు ఈరోజు, మొదట్లో ఉండే ప్రేమ ఈరోజు నీకు లేదు, మొదట్లో ఉన్న దేవుని పరిచయం.